నమస్తే వాస్తు పురుషాయ భూషయ్యాభిరత్ ప్రభో మద్గృహం ధనధాన్యాది సమృద్ధం కురు సర్వదా.
ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో కాంతగృహం అంటే ఏమిటి, మనం గత వీడియోస్లో జయగృహం కానివ్వండి, నందగృహం కానివ్వండి, కరగృహం కానివ్వండి, చాలా వీడియోస్ కూడా చేశాము. దాంట్లో భాగంగా ఈరోజు కాంతగృహం అంటే ఏమిటి, ఈ గృహాన్ని నిర్మించుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు, శుభ ఫలితాలు కలుగుతాయి అని చెప్పి తెలుసుకుందాం. అయితే చాలామంది ఒక మిస్టేక్ అనేది చేస్తున్నారు. అదేంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అనేది చూస్తున్నారు. మీరు అలా చేయడం వల్ల మనం పెట్టే నెక్స్ట్ వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో రాదు. తర్వాత మీరు ఏ వీడియో చూడాలి అనేది కూడా మీకు అర్థం కాదు. స్పెషల్గా మీరు సర్చింగ్ చేసుకుని చూసేవారు అవుతారు. కాబట్టి మీరు ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుని గంట బొమ్మ యాక్టివేషన్ చేసుకుని పెట్టుకుంటే మనము పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో ఆటోమేటిక్గా వస్తుంది. తద్వారా మీరు శాస్త్రంలో ఉన్నటువంటి అనేక విషయాలు తెలుసుకున్న వారు అవుతారు. మీ గృహాన్ని మీరే అంటే ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా సవరించుకునేవారు అవుతారు. మీకు మీరే ప్లాన్ అనేది తీసుకుంటారు. అది నాది బాధ్యత. మన ఛానల్ని కనుక మీరు ప్రతి ఒక్క వీడియోని కూడా చూసి ఫాలో అయ్యేవారై మీరు ఉంటే మీకు మీరే ప్లాన్ తీసుకుంటారు. మీకు మీరే మీ ఇంట్లో ఉన్నటువంటి ఏవైతే మిస్టేక్స్ ఉన్నాయో వాటిని సవరించుకుంటారు. ఖచ్చితంగా మన వీడియోలు అన్నీ కూడా ఓపికతో చూడండి, మీకు టైం ఉన్నప్పుడే చూడండి. ఈరోజు మన వీడియోలో కాంతగృహం అంటే ఏమిటి మీరు ఇక్కడ చూడండి. మీకు తూర్పులో కానీ పడమరలో కానీ రోడ్లు ఉన్నాయి. ఓకే, ఇది తూర్పులో ఒక సింహద్వారము, పడమరలో ఒక సింహద్వారము. ఈ రెండు కనుక మీరు ఏర్పాటు చేసుకుంటే ఇది కాంతగృహము అంటారు. దీనివల్ల పుత్రపౌత్ర సుఖము, స్త్రీ లాభము, ఆయురారోగ్యాభివృద్ధి కలుగజేస్తాయి అని చెప్పి శాస్త్రంలో ఉంది. అంటే సార్ మరి కేవలం ముఖద్వారాలు ఏర్పాటు చేసుకుంటేనే ఇవి కలుగుతాయా? లేదు. మనం ప్రతి ఒక్క వీడియోలో చెప్పుకున్నట్టుగా ఈ ఇంటికి సంబంధించినటువంటి అన్ని సూత్రాలు, ప్రతి ఒక్క సూత్రాలు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు, అంటే గృహప్రవేశం అయ్యే వరకు మీరు ఇవన్నీ కనుక పాటించిన వారైతే ఖచ్చితంగా మీకు ఇవి కలుగుతాయి 100%. ఎందుకంటే అన్ని సూత్రాలను ఇంప్లిమెంటేషన్ చేసుకొని ఆయాధికరణ సరిగ్గా తీసుకొని వాళ్ళ వర్గుల ప్రకారం ముఖద్వారాలు ఏర్పాటు చేసుకొని అన్ని సూత్రాలు పాటించి ఈ రెండు ద్వారాలు ఏర్పాటు చేసుకున్న ఇళ్లల్లో మ్యాక్సిమం మంచి ఫలితాలే ఉన్నాయి. మనము మిస్టేక్స్ చేసిన తర్వాత కేవలం ముఖద్వారాలు పెట్టుకుంటేనో ఈ ఫలితాలు రావండి.
చాలామంది కూడా ఇంకొక మిస్టేక్ చేస్తున్నారు. మీరు ఈ రెండు ద్వారాలు ఏర్పాటు చేసుకోవడం వెనుక చాలా రహస్యం అనేది ఉంది. మీరు ఇక్కడ జాగ్రత్తగా చూడండి. మీకు ఒకవేళ తూర్పులో రోడ్డు ఉంది, మీరు తూర్పులో ముఖద్వారాన్ని ఏర్పాటు చేసుకుంటున్నారు. మీరు ఇక్కడ చూడండి, ఇది మీ వర్గుకు వర్తిస్తుందా లేదా అనేది మీరు చూసుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్. మీ వర్గుకి ఇది వర్తించట్లేదు, ఇది మీకు అశుభ ఫలితాన్ని కలిగిస్తుంది అని మీకు తెలిస్తే కనుక మీరు ఈ మిస్టేక్ చేయకండి. ఒకవేళ మీకు పడమరలో రోడ్డు ఉంది, పడమరలో రోడ్డు ఉన్న వాళ్ళు చాలామంది కూడా తూర్పులో సింహద్వారాన్ని ఏర్పాటు చేసుకునే వారు కూడా ఉన్నారు. కొంతమంది పడమరలోనే పెట్టుకుంటున్నారు, నో ఇష్యూ. పడమరలో రోడ్డు ఉండి మీరు పడమరలో ముఖద్వారాన్ని ఏర్పాటు చేసుకుంటున్నారు, ప్రధాన ద్వారాన్ని. దీనికి ఆపోజిట్లో మీరు ఈ సబ్ డోర్ అనేది ఏర్పాటు చేయండి. అప్పుడే ఇది కాంతగృహం అవుతుంది. తర్వాత మీరు పడమరలో రోడ్డు ఉంటే అసలు ఈ వర్గుకు మీకు సంబంధం ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకోండి. ఎలా చెక్ చేసుకోవాలి? మన ఛానల్లో వీడియో ఉంది, చూడండి. వర్గు ప్రకారం సింహద్వారాన్ని ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి, అసలు ఈ నామనక్షత్రాన్ని బట్టి ఎవరికి ఏ వర్గు వస్తుంది అనేది మన ఛానల్లో వీడియో ఉంది, చూడండి. ఆ విషయాలన్నీ కూడా తెలుసుకునే మీరు ఈ ద్వారాలు అనేది ఏర్పాటు చేసుకోండి. ఈ ద్వారాల వల్ల చాలా శుభ ఫలితాలు అశుభ ఫలితాలు కలిగే అవకాశాలు ఉన్నాయని చెప్పి మనకు శాస్త్రంలో ఉంది. మీరు ఈ కాంతగృహాన్ని ఏర్పాటు చేసుకుంటే, అన్ని సూత్రాలు పాటించి మీరు ఈ కాంతగృహాన్ని ఏర్పాటు చేసుకుంటే ఖచ్చితంగా ఈ రిజల్ట్ అనేది వస్తుంది. ఎందుకంటే మన పూర్వీకులు ఆల్రెడీ పాటించారు, మన పూర్వ గృహాలు ఎన్నో మనం పరిశీలిస్తున్నాము, చూస్తున్నాము. కాబట్టి మన ఋషులు మనకు చెప్పింది పర్ఫెక్ట్ అనే నేను ఈ వీడియోల రూపంగా మీకు అందిస్తున్నాను. వాళ్ళు ఎన్నో వేల వందల పరిశోధనలు చేసే మనకు గ్రంథాల రూపంలో రాశారు. చాలా గ్రంథాలు లేవు, కొన్ని గ్రంథాలలో మాత్రమే మనకు ఇవన్నీ కనిపిస్తున్నాయి. ఉన్నదానిని కూడా మనం పాటించకపోతే ఈ వాస్తుశాస్త్రం అనేది కొన్ని సంవత్సరాలలో కొన్ని రోజులలో కనుమరుగయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఈ ప్రతి ఒక్క వీడియో కూడా చూడండి, ప్రతి ఒక్క అంశాలను మీరు అబ్జర్వ్ చేయండి. మన ఛానల్లో ఒక వీడియోకి ఒక వీడియోకి సంబంధం ఉంటుంది. నేను ప్రతి ఒక్క వీడియోలో కూడా చెప్తున్నాను. మీరు కేవలం ఒక్క వీడియో చూసి ఈ మిడిమిడి గ్యామ్తో కొంతమంది కామెంట్స్ అనేది చేస్తుంటారు. ఎందుకంటే వాళ్ళకు ఓపిక ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్క వీడియో చూసి కామెంట్ చేయడం అనేది మన మూర్ఖత్వం. మనం ఒక ఛానల్లో ఒక కామెంట్ పెడుతున్నామంటే దానికి మినిమం నాలెడ్జ్ అనేది మనం తీసుకున్నామా లేదా, దీనికి పెట్టొచ్చా లేదా అనేది మీరు ఆలోచన చేసుకుని కామెంట్ అనేది పెట్టండి. కాబట్టి మీరు మన ఛానల్లో ఉన్న ప్రతి ఒక్క వీడియో చూడండి. చూసిన తర్వాత మీకు ఏమన్నా అనుమానాలు ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. లేకుంటే ఇక్కడ కనిపిస్తున్నటువంటి నెంబర్కైనా కూడా మీరు వాట్సాప్లో తెలియజేయచ్చు, లేదంటే డైరెక్ట్గా కూడా కాల్ చేయొచ్చు. కాల్ చేసి మీ అనుమానాలన్నీ కూడా నివృత్తి చేసుకోవచ్చు. ఈరోజు చెప్పిన వీడియో మీ అందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఎప్పుడైనా కూడా ఈ కాంత గృహాన్ని నిర్మించుకుంటే శుభ ఫలితాలే కలుగుతాయి. ఇలాంటి గృహాలను నిర్మించుకోండి, సుఖ సంతోషాలతో ఉండండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.